నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం VVHS పాఠశాల సమీపంలోని వివాదాస్పద స్థలం ప్రభుత్వానిదే అని స్థానిక తహసీల్దార్, అధికారులు తెలిపారు. వివాద స్థలం వద్దకు వచ్చి తాండూరు తహసీల్దార్ తారాసింగ్, డిప్యూటీ తహసీల్దార్ విజయేందర్, ఆర్ఐ బాలరాజ్, సర్వేయర్లు విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ సర్వే నెంబర్ 111లో వివాదాస్పదంగా మారిన 14 గుంటల భూమి ప్రభుత్వ పరిధిలో ఉన్నట్లు రికార్డులు ఉన్నాయని తెలిపారు. కబ్జాలో ఉన్న వారి వద్ద భూమికి సంబంధించి డాక్యుమెంట్లో సర్వే నెంబర్కు సంబంధించిన వివరాలు లేవని తెలిపారు. అందుకే వివాదాస్పద భూమి ప్రభుత్వానికి చెందుతుందని స్పష్టం చేశారు. కబ్జాలో ఉన్నవారు బోర్డు తొలగించాలని ఆదేశించడం జరిగిందన్నారు. మరోవైపు పాసారం కుటుంబీకులు బస్వరాజ్, నిశాంకులు మాట్లాడుతూ 1945 నుంచే ఈ భూమి మా కుటుంబానికి చెందినదని అన్నారు. భూమి తమదే అని కోర్టు ఉత్తర్వులు ఇచ్చిందని తెలిపారు. కావాలని అధికారులు తప్పుదోవ పట్టిస్తున్నారని, విషయాన్ని కోర్టు ద్వారా తేల్చుకుంటామని తెలిపారు. మరోవైపు ప్రభుత్వ స్థలంలో స్కూల్ వాళ్లే అక్రమ నిర్మాణం, ఇతర వ్యాపారాలకు వినియోగించుకుంటున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పటేల్, కిరణ్ కుమార్, భగవాన్ తదితరులు పాల్గొన్నారు.
అర్థము.
బౌండరీస్ అయితే మ్యాచ్ అయినాయి సార్, బౌండరీస్ మ్యాచ్ అయినాయి.
ఆహా. ఓకే, సర్వే నెంబర్ మెన్షన్ లేదంటే గ్రామ కంఠం అని అర్థం.
అది చూసే కదా సార్.
మరి తాండూరు విలేజ్ గ్రామ కంఠం ఏడుందో చూడాలి. సర్వే నెంబర్ మెన్షన్ ఉంటే పట్టా ల్యాండే అయి ఉంటుంది ట్రాన్సాక్షన్. ఇది గవర్నమెంట్ ల్యాండ్ ప్యూర్ కాబట్టి ఇది గవర్నమెంట్ కిందనే ఉంటుంది.
ఇది లొకేషన్ ప్రకారము, గూగుల్ మ్యాప్ ప్రకారము అంతా సర్వే నెంబర్ 111, సర్వే నెంబర్ 111లో చూపిస్తుంది.
సర్వే సార్ మ్యాప్ చూపిండి ఒకసారి.
గతంలో ఎంఆర్ఓ కూడా ఈ ల్యాండ్ ఈ హద్దుల ప్రకారమే గవర్నమెంట్ ల్యాండ్ ఉంది భూమి అని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చింది ఉంది.
ఉన్నది సార్.
యాక్చువల్గా ఈ గొడవ వీళ్ళతో కాదు, మనతో నడవాలి.
అవును సార్, అవును సార్, ఇది
రెవెన్యూ వర్సెస్ పిటిషనర్తో నడవాలి.
అవును
ఇప్పుడు అది ఇప్పుడు వేరే వాళ్ళు ఈ మన విలేజ్ లో సంఘ సేవ, సామాజిక సేవాకర్తలు మనకు నిద్ర లేపితే మనం నిద్ర లేసి ఈ పనిలోకి వచ్చినట్టుగా ఉన్నది. యాక్చువల్ గా
సర్వే సార్. ఒకసారి మన మ్యాప్ ప్రకారం మీ సర్వే నెంబర్ ఏందో చూపించండి, చూస్తే ఆ బ్రదర్కి చూపిద్దాం మనం ఇది వరకు ఏం చేస్తున్నాం.
మన ఎంఆర్ఓ కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది ఈ సర్వే నెంబర్ అని చెప్పేసి కలెక్టర్ రిపోర్ట్ రాసింది ఉంది. అప్పుడే బోర్డు పెట్టేసి అయిపోతుండే, వాళ్ళకు టూ సైడ్ ట్రయాంగిల్ అవుతుండే.
అవును సార్. అవును
అప్పుడు
సో అప్పుడు నేను కూడా మీకు పెట్టాను సార్, మీకు కూడా నేను రిప్రజెంటేషన్ ఇచ్చాను.
ఏమని
నాది ఇది ఉన్నది, డాక్యుమెంట్స్ ఉన్నాయి, నాకు కూడా మీరు కన్సిడర్ చేయాలని పెట్టాను.
డాక్యుమెంట్స్ ఉంటే సర్వే నెంబర్ మెన్షన్ చేయాలి మీరు.
సర్వే నంబర్ కూడా మెన్షన్ చేశాను sir, door number mention చేశాను,
survey number 101 111 మెన్షన్ చేస్తే గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఈజీగా మీకు.
డోర్ నంబర్ కూడా మెన్షన్ చేశాను సార్, మెన్షన్ చేశాము. నా ఇవన్నీ ఎప్పుడు వాళ్ళ నుండి ఎక్కడికి వెళ్ళి వచ్చింది, మా గ్రాండ్ ఫాదర్కి ఎవరు తీసుకున్నారు, ఎలా వచ్చింది, గవర్నమెంట్ ఏం చేసింది అనే డీటెయిల్స్ అన్ని ఇచ్చుకుంటూ మీకు రిప్రజెంటేషన్ పెట్టాను. మీకు పోస్టల్ ఇది కూడా వచ్చింది, నాకు అక్నాలెడ్జ్మెంట్ కూడా వచ్చింది.
మీరు 15/7కి పెట్టారు బ్రదర్.
దాని తర్వాత కూడా సార్, దాని తర్వాత కూడా మీరు ఎవరికైతే వాళ్ళు పిటిషనర్స్ ఉన్నారు, వాళ్ళకి మాత్రమే నోటీస్ పంపించారు.
అవును,
నోటీస్ నాకు పంపించలేదు. నేను చెప్పుకోవాలంటే నాకు పంపించలేదు. నా రిప్రజెంటేషన్ కూడా కన్సిడర్ చేయలేదు.
వీళ్ళు
వీళ్ళు ఇప్పుడు దీంట్లో రెస్పాండెంట్స్ ఉన్నారు సార్.
రెస్పాండెంట్ పిటిషనర్ మీరు రెస్పాండెంట్ కి ఇవ్వలేదు అప్పుడు నోటీసు
పిటిషన్ వాళ్ళ పిటిషనర్స్ నేను నాకు ఇవ్వలేదు.
పిటిషనర్స్
ఇప్పుడు 22లో
వాళ్ళు పిటిషనర్స్ పాండు, నాగప్ప, వెంకటేష్, సిద్ధులు.
వాళ్ళకి మాత్రమే ఇచ్చారు, నాకు ఇవ్వలేదు.
ఇది కలెక్టరేట్ నుంచి వచ్చింది.
అవును సార్. అయితే వీళ్ళు కలెక్టరేట్ నుండి వచ్చారు.
ఇది అదే స్టేట్ బ్యాంక్ కాడికి ఇదంతా 311 సర్వే నెంబరే స్టేట్ బ్యాంక్ కాడికి.
మీరు జూలైలో పెట్టారు కదా బ్రదర్, సెప్టెంబర్లో అప్పుడున్న ఎంఆర్ అప్పలనాయుడు సారు 27/9కి ఎండార్స్మెంట్ ఇచ్చారు.
ఎండోర్స్మెంట్ ఇచ్చారు, వాళ్ళ ఫేవరే ఇచ్చారు, వాళ్ళ ఫేవరే ఇచ్చారు.
మీకు మీ దగ్గర ఉందా కాపీ?
మళ్ళీ నాకెందుకు అడగలేదు?
అవును. మరి మీకు అదే మీరు అప్లికేషన్ కాబట్టి మీకు కూడా అయితే
అది మాకు తెలియని కూడా తెలియదు ఆ ఎండోర్స్మెంట్ ఉన్నదని. మేము నా ఓనర్షిప్ కోసము ఒరిజినల్ సూట్ ఫైల్ చేసుకున్నాము.
ఓకే. అయితే మీరు అప్లికేషన్ ఎంఆర్ ఆఫీస్లో ఇచ్చారు కదా బ్రదర్, మీరు ఎంఆర్ ఆఫీస్లో ఇచ్చారు అప్లికేషన్.
మేము ఒరిజినల్ సూట్ ఫైల్ చేసుకున్నాము. ఎంఆర్ఓకి ఇచ్చాను, కాపీ టు కలెక్టర్ కూడా పెట్టాను.
కాపీ టు కలెక్టర్ ఇచ్చినప్పుడు కలెక్టర్ గారు నోటీస్ ఇచ్చినట్లున్నారు. ఎంఆర్ ఆఫీస్ నుండి నోటీస్ ఏమి ఇవ్వలేరు. Why? Because ఆ గవర్నమెంట్ ప్యూర్గా గవర్నమెంట్ సర్వే నెంబర్, ఈ సర్వే నెంబర్ అని ఇవ్వకుండా డైరెక్ట్ ఎండార్స్మెంట్ ఇచ్చినట్లున్నారు.
ఇప్పుడు నాకు కోర్టు నోటీస్ కూడా ఉన్నది సార్.
అది కలెక్టరేట్ నుండి వచ్చిన దాంట్లో మీకు కూడా ఒకటి ఇచ్చాడు, ఇచ్చి మీ తీసుకున్నట్టు.
మీరు మన నోటీస్ కూడా వచ్చేది,
నోటీస్ జడ్జిమెంట్ రావాలి. జడ్జిమెంట్ వచ్చిన తర్వాతనే
ఇది వచ్చింది ఇన్ the result not.
Interim injection order
కానీ మరీ గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఇంత బాధ్యత అంత పిల్లర్లు కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఆర్డీఓ ఆఫీస్ ముందలుండి ఎందుకు సైలెంట్గా ఉండాలి?
అది ఇదే 111 సర్వే నెంబర్లో ఉంటుంది.
ఇదే 111 సర్వే నంబరు, ఇది 22,500 స్క్వేర్.
దాన్ని మొత్తం దాన్ని జల్లెడ పడదాం, దాన్ని జంటి తీద్దాం, దాన్ని 114 ఎకరాల 14 గుంటలు ఎక్కడ ఉందో మొత్తం తీద్దాం.
అందరు వాళ్ళు ఏం అది ఏం ప్రాబ్లం అవుతుందంటే సార్,
ఎవరు ఏ ఇల్లీగల్ గా ఉన్నారు, ఎవరు లీగల్ గా ఉన్నారు అన్ని బయటికి తీస్తాం. నీ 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 రీజన్ వల్ల అందరూ సేఫ్ అవుతారు, మీరు సేఫ్ అవుతారు.
అది ప్రాబ్లం ఏమవుతుంది, నాకు ప్రాబ్లం ఏమవుతుందంటే సార్, వాళ్ళ ప్రాపర్టీ పక్కన ఉన్నందుకు అది గవర్నమెంట్ ఇచ్చిన జాగాని మాకు అంటున్నారు. ఇక్కడ వాళ్ళు క్లియర్గా రాసింది, resolved unanimously to assign 22,500 square yards of land adjacent to Pasaram Basappa building. దీని పక్కన అండ్ సికం గొల్ల చెరువు, ఈ సికం గొల్ల చెరువు పక్కన ఈ మధ్య ల్యాండ్ ఇచ్చారు అని ఈ పేపర్ ఎవిడెన్స్, డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉన్నది. వాళ్ళు ఏం చేస్తుంది, ఇలా మాకు పైసలు ఇది చేయడానికి, ధమ్కి ఇవ్వడానికి, పైసలు అడగడానికి, ఇది కూడా మీ అది గవర్నమెంట్ ఇచ్చింది అని చెప్తున్నారు. ఇది ఓన్లీ 22,500 స్క్వేర్ యార్డ్స్ అని క్లియర్గా ఉన్నది, దాని మ్యాప్ కూడా ఉన్నది. ఇది పక్కన ఉన్నది నాది
అది పక్కన మళ్ళీ 3583 square yards ground అని పెట్టారు.
గ్రౌండ్, స్కూల్ బిల్డింగ్ ఇచ్చింది మేమే. ఒక మున్సిపల్ చైర్మన్ ఎలా ఎన్నికి వస్తుంది సార్ ప్రైవేట్ స్కూల్కి?
వాళ్ళకి సంబంధం లేదు అది.
అంటే వాళ్ళు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఇచ్చారా, టీఎస్బీ పాస్ అయిందో తెలియదు వాళ్ళ
ఇది
మున్సిపల్
విషయం కానీ,
1965లో టీఎస్బీ పాస్ ఎక్కడ ఉన్నది సార్?
కమిషనర్ కూడా గవర్నమెంట్ ల్యాండ్ లో ఇవ్వలేడు.
అంటే ఇళ్ళ పర్మిషన్ సంబంధించి అట్లా ఇచ్చారేమో.
ఆయన ఇస్తే గౌఠాన్ సర్వే నెంబర్ లేని ల్యాండ్ లో ఇవ్వగలుగుతాడు. పట్టా ల్యాండ్స్ కొనుగోలు చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాటికి ఇవ్వగలడు.
అంత క్లియర్గా మీకు గొల్ల చెరువు అంత క్లియర్గా ఉన్నది కదా సార్.
క్లియర్గా ఉంది కదా సార్.
ముస్లిం గ్రేవ్ యార్డ్ ఉన్నది పక్కల, రోడ్ ఉన్నది, ఇది స్కూల్ ఉన్నది ఇప్పుడు కూడా, దాని
అవును, ఇది
స్కూల్ బ్యాక్ సైడ్ లా
పక్కల గ్రౌండ్ ఉన్నది, ఇంత ఈడ ఇండ్లు ఉన్నాయి పక్కల, అది కూడా మ్యాప్ ఉంది, దాని పక్కల ఎంత క్లియర్ ఎవిడెన్స్ కూడా ఉంది. ఆ దానికోసం పట్టుకొని నాకు సతాయించుకుంటుంది సార్ వీళ్ళు పైసలు క్లెయిమ్ చేయడానికి.
అయితే నితీష్ భాయ్, మీరు అనే నిశాంత్ భాయ్, ఇది ఆర్డీఓనో ఎంఆర్ఓనో ఇస్తే ల్యాండ్ రిలేటెడ్ గవర్నమెంట్ ఉంటుండే.
నిశాంక్
మున్సిపల్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఏ పర్పస్ ఇచ్చారు మరి, స్కూల్ పర్మిషన్ పర్పస్ ఏదో వాళ్ళ మ్యాప్ ఉన్నట్లుంది అదే రాశారు.
క్లియర్గా రాశారు కదా సార్.
కానీ వీళ్ళు మున్సిపల్ చైర్మన్ గవర్నమెంట్ ల్యాండ్కు అథారిటీ కాదు, ఆర్డీఓ లేదా ఎంఆర్ఓ ఇస్తే మీరు అన్నట్లు ఉంటుండే. మరి వాళ్ళు
కానీ వాళ్ళకి ఇల్లీగల్ కబ్జా చేసినట్లు కదా, మంచి కాంపౌండ్ వాళ్ళు కట్టి
సరే వాళ్ళు చేసారు కాబట్టి మేము సర్వేర్ గారితో ఆర్ఐతో ఎంక్వైరీ చేసి వాళ్ళది కూడా ఆపేస్తాం. వాళ్ళు మీరు అన్నట్ల అదే 22,500 స్క్వేర్ యార్డ్స్ ఉంది కదా, దీంట్లోనే ఉండాలి. ఇప్పుడు ఆ కన్స్ట్రక్షన్ దాటి ఉన్నదనుకో వాళ్ళది కూడా ఆపేస్తాం.
అయితే మనం కన్ఫర్మ్ చేసుకోవాలి ఏ survey number, government survey number ఉందా.
RSM బ్రదర్తో కొంచెం ఇవి జిరాక్స్లు తీసుకోండి. ఇవి తీసుకుంటే మనం కూడా వాళ్ళకు నోటీసులు ఇద్దాం వాళ్ళకు కూడా.
ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ బోర్డు తీసేయాలి, బోర్డు తీసేయాలి.
నోటీస్ ఏంటి సార్, తీసేస్తాం. మీరు రైటింగ్లో ఇచ్చేయండి, నేను తీసేస్తాను.
నోటీస్ పంపండి సార్, రైటింగ్ లేని తీసేస్తాం దాంట్లో.
మేము ఆ బోర్డు తీసేయాలి. ఇది గవర్నమెంట్ భూమి అనేది మీకు కన్ఫర్మ్ చేస్తాం. మేము చేస్తున్నాం, మీకు కాదు, గవర్నమెంట్ ల్యాండ్ అని మీకు ఆపుతున్నాం. మీ వర్క్ని మేము ఆపుతున్నాం కాబట్టి మీరు మమ్మల్ని పార్టీ చేసుకుంటే కోర్టుకు పోతారు.
లేదు సార్, మీరు రైటింగ్లో ఇచ్చేసేయండి. అది ఏమున్నది
రైటింగ్లోనే ఇస్తాం
రైటింగ్లో ఇచ్చేయండి, మేము తీసేస్తాం.
ఆ బోర్డు తీసేస్తాం, దాని ఏమున్నది మాట్లాడదాం. మేము కూడా కోర్టుకు వెళ్ళి మేము కూడా ఏమున్నది ఆల్రెడీ ఉంది కదా సార్ మాకు దాంట్లో.
ఆర్ఎస్ఎం ఒకటి బోర్డు చేపించి మీరు మధ్యలో పెట్టేసేయండి, ఈరోజు మధ్యలో పెట్టండి.
అనవసరంగా నాకు ఇక్కడ ఎందుకు పెడతారు సార్? ఇట్లా ఎట్లా పెడతారు మీరు?
ఇక్కడ ఎందుకు పెడతావు సార్?
మీరు చెప్పినాక మాకు ఆల్రెడీ
ఇక్కడ ఆల్రెడీ బోర్డు పెట్టండి, మీరు నోటీస్ పంపించండి.
అయితే అవును
ఇంజెక్షన్ ఆర్డర్ ఉన్నది, మీరు ఎట్లా పెడతారు? మీరు పెడితే అక్కడ పెట్టుకోండి,
బ్రదర్, మేము బోర్డు పెట్టుకుంటా మీకు నోటీస్ ఇస్తాం. నోటీస్ కాదు, ఎండార్స్మెంటే ఇస్తాము, ఎండార్స్మెంటే ఇస్తాము.
నోటీస్ ఇచ్చిన తర్వాత పెట్టండి.
మీరు మమ్మల్ని పార్టీ చేస్తే అప్పుడు మేము సబ్మిట్ చేస్తాం కోర్టు.
మేము, మీరు కోర్టుకు పోతారు.
ఫైనల్ ఆర్డర్ ఎట్లా వస్తే అట్లా నడుచుకుందాం. మీది ఉంటే మీది, మనం ఉంటే మనం, అట్లా ఎట్లా ఉంటే అట్లా.
సర్వే సార్ ఇంకోసారి తీసుకో,
ఒకసారి మ్యాప్ చూపించండి, మీరు కూడా
100% మధ్య మిడిల్లో ఉంది సార్.
అదే అంటున్నా.
ఒకసారి మ్యాప్ చూపించండి, ఎందుకంటే వాళ్ళకు కూడా.
వీళ్ళు ఎట్లా మీరు ఎట్లా బోర్ పెడతారు సార్? ఇది కన్ఫర్మ్ కాలేదు.
కన్ఫర్మ్ కాదు కదా సార్, కోర్టుకు వస్తుంది కదా, బోర్డు తీసేస్తారు.
కోర్టు పోయినాక నోట్
నోటీస్ ఇచ్చిన తర్వాత బోర్డు తీస్తారు, మీరు పెట్టకండి, వీళ్ళు కూడా పెట్టారు బోర్డు. ఇక అది కంటిన్యూ కోర్టు నడుస్తుంటుంది.
ఓపెన్ ఉన్నది కోర్టులో నడు
అయితే సబ్మిషన్ ఏంటంటే బ్రదర్, మా సర్వేర్ గారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఇది 111 గవర్నమెంట్ ల్యాండ్ అని కన్ఫర్మ్ అయింది.
మొత్తం అన్నిటికీ బోర్డు పెట్టారు సార్.
అయితే మొత్తం 14 ఎకర్స్ ఉంది కదా సార్.
మళ్ళీ 111 అన్ని దానికి బోర్డు పెట్టేద్దాం.
14 ఎకర్స్ మొత్తం టోటల్గా పెట్టేసేయండి మరి.
అవును సరే ఓకే, మీరు అన్నది కూడా కరెక్టే, అది మేము ఎంక్వైరీ చేస్తాం. కానీ
అంటే
అంటే మా ఒకరి
ఇప్పుడు ప్రజెంట్
ఎంక్వైరీ చేసినాక
మీద
కన్స్ట్రక్షన్ అయి ఉంది కదా,
పెట్టండి.
అవును సార్, అవును
ఇప్పుడు కొత్తగా అడిగేదానికి మనం నోటీస్ ఇస్తాం, కానీ
బోర్డు పెట్టేది ఉంటే అన్ని బిల్డింగ్
అవును,
ఆల్రెడీ హౌస్ కన్స్ట్రక్షన్ అయిన దానికి ఇస్తాం.
ఇక అది రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం
మీరు కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఇల్లీగల్ ఉన్నారా లీగల్ ఉన్నారా ఆ ఎంక్వైరీ వేరే జరుగుతుంది. కానీ ఇప్పుడు
మీరే చెప్పింది కదా సార్, మీరే చెప్పింది కదా మీ నోటీస్లో, మీ ఆర్టీఐ కింద మీరే ఒప్పుకున్నారు.
ఏమని
ఇన్ని ఎంతమంది ఉన్నారు?
ఆర్టీఐ కింద ఇచ్చింది మున్సిపల్ వాళ్ళు ఇచ్చారు. సంతకం చూడండి మీరు కింద, నేను చూసిన ఇప్పుడు.
తహసీల్దార్ కూడా ఉన్నారు.
అదే ఈ వరకు మా పేజ్ ఇవతల హౌస్ నంబర్ ఉన్నది, మున్సిపల్ కమిషనర్ సైన్ ఉంది. ఈ ఒక పేజ్ మనది సార్, ఇవతల ఈ హౌస్ నంబర్లో ఉన్నది కదా, ఇది మున్సిపల్ కమిషనర్ సైన్ ఉంది.
అది ఎవరు ఇచ్చారు? అది త్రూ ఎవరు ఇచ్చారు? Houses are constructed nearly 107 occupied by tahsildar sign చేశారు.
ఇక్కడ లాస్ట్ లో ఇక్కడ ఇది
అదేం
లిస్ట్ లిస్ట్ కమిషనర్
కమిషనర్ తాండూరు మున్సిపల్ అని
లిస్ట్
ఇచ్చినట్టున్నాడు.
కమిషనర్ ఇచ్చినట్లున్నారు, అది ఎంక్లోజ్
కమిషనర్ ఇచ్చారు కాబట్టి
కమిషనర్ లిస్ట్
చేశారు.
సార్, మీరు నోటీస్ చేయండి,
ఇచ్చిన లిస్ట్ పైన మా ఆ జవాబు ఇచ్చినట్టున్నారు.
బోర్డు కూడా పెట్టవద్దు మనం. ఎందుకంటే ఇక ప్రాసెస్ నడుస్తుంది కాబట్టి బోర్డు పెట్టవద్దు.
అయితే బ్రదర్ నా సబ్మిషన్ ఏంటంటే ఈ ల్యాండ్ గవర్నమెంట్ పట్టాన డైలమా ఉంటే బోర్డు పెట్టము, బట్ 100% గవర్నమెంట్ అని తెలుస్తుంది కాబట్టి
బోర్డు తీసేస్తాం, లేదు నోటీస్ వస్తే బోర్డు తీసేస్తాము. డైలమా ఉన్నది కదా సార్,
గవర్నమెంట్ ల్యాండ్ మాకు పేపర్స్ ఉన్నాయి కదా,
బోర్డు పెడతాం అంటున్నా.
డైలమా ఉన్నది కదా,
మాకు డాక్యుమెంట్స్
డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా సార్,
ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదా సార్.
ఇచ్చారు, డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా ఆల్రెడీ మాకు గవర్నమెంట్ ఇచ్చిన డాక్యుమెంట్స్ కూడా
మా డాక్యుమెంట్ ప్రకారం మీరు పాయింట్ వేయండి.
మీకు అంటే మీకు పర్సనల్ కాదు,
ఉన్నాయి. అది మీరు చూడనీకే రెడీ లేరు.
అవును
మీకు పార్టీ అంటే మీకు పర్సనల్ పార్టీ ఏం కాదు, గవర్నమెంట్ ఒక ఉద్యోగులు కాబట్టి మీకు
ఆడ క్లియర్ గా చూపిస్తున్నాం, ఆడ బోర్డు పెట్టట్లేరు.
ఏముంటే మేము 6 నెలలకు సంవత్సరంగా ట్రాన్స్ఫర్ అయితే మాకేమో ఉద్దేశం కాదు, కానీ మేమైతే బోర్డు గవర్నమెంట్ ల్యాండ్ 100% తెలుసు కాబట్టి మేము బోర్డు పెడతాం.
పార్టీ చేసి మీకు కోర్టులో కొట్లాడతారు, వాళ్ళు కొట్లాడతారు కాబట్టి ఓకే, అదే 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 మేము బోర్డు పెట్టు అది అట్లా కాదు సార్,
మీరు మమ్మల్ని ఛాలెంజ్ చేయండి, మమ్మల్ని పార్టీ చేయండి.
అట్లా కాదు సార్, అట్లా ఎట్లా పెడతారు
అది కాదు సార్, అట్లా పెట్టొద్దు
ఎట్లా సార్?
మీరు?
సార్, అట్లా పెట్టొద్దు సార్.
నాకు నోటీస్ ఇవ్వండి, నేను పని ఆపుతా, పని
మీరు నోటీస్ చేయండి, పని ఏం
మేము పని ఆపుతాం, మీ
ఆపుతాం.
నడవదు, పని కదా బోర్డు కూడా తీసేస్తాం.
ఈ బోర్డు తీసేస్తాం, మీరు బోర్డు పెట్టకండి.
ఒకటి ఏంటంటే ఇది ఫస్ట్ రోజు స్టార్ట్ రోజు చేసి నేను ఒక మా గోపిని పంపించాను.
ఓకే,
గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది, మీరు ఏమైనా ఉంటే పేపర్ సబ్మిట్ చేసిన తర్వాత చెప్పండి.
చేసిన మీకు వాట్సాప్ పెట్టాను
వినండి, మీరు చెప్పండి, ఏం చెప్తారు మీరు అసలు? ఒక నేను ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడేది మీరా ముస్లిం అతను ఒకరు ఇక్కడ వర్క్ నడుస్తుంటే నేను ఏం చెప్పిన శ్రీనివాస్ రెడ్డి చేసుకోమని అన్నాను.
నేను మాట్లాడు.
అట్లా కాదు శ్రీనివాస్ రెడ్డి,
శ్రీనివాస్ రెడ్డి అంకుల్ ఆయన చేసి ఆ సార్ చేసుకోమని అనలేదు.
మీరు నాతో నేను చెప్పింది నాతోని ఏమో ఏ శ్రీనివాస్ రెడ్డి చెప్పిండు నాకు.
నేనేం మాట్లాడలే అటువంటి. ఏ శ్రీనివాస్ రెడ్డి అవన్నీ కాదు.
చెప్పినప్పుడు నేను ఏమన్నా అవన్నీ కాదు, మీరు పేపర్స్ తీసుకొచ్చి తహసీల్దార్కి ఇవ్వమని చెప్పిన.
నేను మీకు మీరు ఏమన్నారు?
మీరు ఆ పేరు తేకండి.
ఇగో సార్, మీరు
అరే ఆయననే చెప్పిండు కదా,
నేను ఎట్లా చేస్తారు?
ఎవరు?
నేనని చెప్పిండు.
నేను ఎట్లా చేస్తాను?
కోర్టు కాపీ ఉంది కదా,
కోర్టు కాపీ
అరే మీరు ఆయననే చెప్పిండు మరి.
కోర్టు
పంపించమంటే కోర్టు కాపీ
సరే
కాపీ ప్రకారమే
పంపించాను.
వాళ్ళకు నువ్వు చేస్తారన్న మరి
మాట్లాడుతుంది కదా.
నేను
మీరు కావాల్సుకొని బ్లేమ్ చేస్తున్నారు, మీరు కావాల్సుకొని బ్లేమ్
తెలియకపోవచ్చు, పట్టలాంటి గవర్నమెంట్ తెలియకపోవచ్చు.
కోర్టు కాపీ ఉంది కదా, కోర్టు కాపీ లేదు సార్, కోర్టు కాపీ ఉంది కదా,
చేస్తున్నారు, మాకు కావాల్సుకొని బ్లేమ్ చేస్తున్నారు సార్.
ఏమంటున్నారు?
అది రికార్డ్ చేస్తే కావాల్సుకొని బ్లేమ్ చేస్తున్నారు.
ఆల్రెడీ వాట్సాప్ పంపించింది కదా.
ఆ పేరు వాడిండ్రని చెప్పాలి.
నేనని చెప్పిండు.
మేము పేపర్ ప్రకారం పంపించమంటే పంపించాను.
అవును సార్, వాస్తవమే.
అట్లా సార్, సార్,
నా ఎవిడెన్స్ కూడా ఉన్నది.
ప్రశాంత్ భాయ్ సరే
పేపర్లే డాక్యుమెంట్ ప్రాబ్లం.
నేను చెప్పిన
మీరు ఎందుకు అంటే వేరే దగ్గర పెట్టని బోర్డు నా దగ్గరనే ఎందుకు పెడతా అంటున్నారు?
అవుతుంది, అదే సుప్రమేసి. కాబట్టి మనం అన్నిటి వాడద్దు.
బ్రదర్, సరే ఆ చెప్పిన పర్సన్ పట్టలాంటి అనుకున్నాడా గ్రామకాడ తెలియదు మనము, వాళ్ళకు కూడా ఇక్కడ తెలియకపోవచ్చు, వాళ్ళకి సబ్మిట్ చేస్తే వాళ్ళు అది వేరే
ఆయన పేరు
పేర్లు తీయరాదు కదా,
విషయం, కానీ అది వేరే విషయం, అదే అది మనకు సంబంధం లేదు.
మీరు తీయద్దు, మేము తీయద్దు.
ఎవరు ఓకే అదే మనకు వద్దు అది.
అవసరం ఏమున్నది?
మేము
మా డాక్యుమెంట్
మేము డాక్యుమెంట్ కూడా చూపిస్తున్నాం. మళ్ళీ గవర్నమెంట్ ల్యాండ్ లో పెట్టడానికే ఇష్టం లేదు మీకు. నా ల్యాండ్ లో ఎట్లా బోర్డు పెడతా అంటారు?
బ్రదర్ మీరు ఇందాకనే అన్నారు, బ్రదర్ మీరు ఇందాకనే అన్నారు నాకు మస్తు
పెడితే అన్ని ల్యాండ్ లో పెట్టండి.
డాక్యుమెంట్
ఆశ ఉంది దీన్ని ఇల్లీగల్ వద్దని అన్నారు.
శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయంగా ఎదుగుతున్నాడు.
మీరు అదే స్టాండ్ అని ఉంటే మేము ఇదే స్టాండ్ అయి ఉంటాం.
ఇతను ఒక్కడే కాదు, 100 మంది అతని పేరు చెప్పుకుంటారు,
అన్న ఒక మున్సిపల్ కౌన్సిలర్ ఇన్వాల్వ్
బురద ప్రయత్నం చేస్తున్నారు.
చెప్తుంటారు.
కావద్దన్నది కదా,
ఫోన్ చేసి అతను చెప్తే అతని పేరు చెప్పాలి మీరు డిక్లేర్, కానీ అతని పేరు చెప్పొద్దు మీరు.
ఈ మున్సిపల్ కౌన్సిలర్ ఇన్వాల్వ్ కావద్దన్నదా, లేకపోతే
ఏం సార్ తప్ప?
కౌన్సిలర్ కాదు.
మీరు చెప్పిరా సార్ సీనన్న గిట్టనా?
కరెక్టా డిడి సార్?
మన కమిషనర్
తప్ప కదా ఇది?
సరే అదిగో మీరున్నారు నేనున్నా, అరే గ్రామ
ఇన్వాల్వ్ కావద్దన్నదా, లేకపోతే ఇంకేమన్నా ఉందా?
కమిషనర్కి ఉన్నది ఇప్పుడు
కంఠము పట్టలేని అనుకోవచ్చు, అది వేరే విషయం.
నేనేమంటున్నా సార్, రాజకీయంగా ఎదుగుతున్నాడు అతని, అతనికి
వద్దు వద్దు, మనం
అవన్నా ఇప్పుడు ఇంతకుముందు మనకు
బదనాం చేయడానికి 100 మంది శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి అంటారు.
వేరే వాళ్ళు మనకు అవసరం లేదన్నా,
ఇన్వాల్వ్ కాలేదు
ఫోన్ చేసి
అతను ఫోన్ చేసి చెప్పినా
మన
చెప్తే కదా
అన్నా
మీకు
ఎంఆర్ఓ
ఇప్పుడు మీకు ఫోన్
మనకు
చెప్తున్నా తప్పు కదా అట్లా?
చేసి చెప్పిండా పని ఆపొద్దని?
వేరే వాళ్ళు అవసరం లేదు. మీరు మేమే మాట్లాడదాం, మీరు మేమే మాట్లాడదాం.
తప్పు సార్ అట్లా డిటి సార్, తప్పు అట్లా చెప్పడం.
గవర్నమెంట్ ల్యాండ్ మేము వచ్చినాము,
ఇప్పుడు సీనన్న అయితే ఫోన్ చేసి పని చేసుకోమన్నాడుగా అన్న,
ఓకే
ఇక అది మనకు అవసరం లేదు, ఆ టాపిక్ అవసరం లేదు, మన ఇద్దరం మాట్లాడదాం.
ఇక్కడ మీకు చెప్పిండా?
పేపర్లు వస్తాయి,
అట్లా పెద్ద మనిషి చెప్పిన.
అన్న పేరు బదలాం చేస్తారు.
పేపర్లు వస్తాయి. ఇప్పుడు అన్ని పేపర్లు వస్తాయి,
అంటే చెప్పొద్దా? ఏమున్నది, లీగల్గా మీరు
అట్లా
దానికి నేను ఎంతవరకు
చూసుకోండి,
మీరు మీ దగ్గర ఉన్న పేపర్లు
ఆపుకుంటా?
ఎందుకంటే మీ వర్క్ మీరు కంటిన్యూ కానీ
వచ్చి ఇచ్చిపోండి అని చెప్పినా లేదా?
ఇప్పుడు ఇస్తున్నాం కదా,
మేమేమో
మీరు మేమే
అంతే అంతే
ఎలక్షన్ బిజీలో వాడి
మాట్లాడదాం, వేరే పార్టీ వద్దు మనకు.
పేపర్కి ఏదైతే
ఒక నిమిషం, నా రికార్డింగ్ వింటావా?
అంతే అంతే.
వస్తుందో అది చూసి మేము వచ్చినాం.
సార్ చెప్తేనే నేను ఇక్కడికి వచ్చినా.
గవర్నమెంట్ ల్యాండ్
పేపర్ మాకు వస్తుంది.
ఎమ్మెల్యే సార్
ఇగో
అదే
ఇది ఏమైంది పోయి చూసుకోపో అంటే థియేటర్ కాడికి పోతాను.
ఇల్లు కట్టేటప్పుడు మస్తు పేపర్కి వచ్చినాయి మా
థియేటర్ కాడికి
వచ్చినాయి కదా, ఇది
బిల్డింగే.
పోయినా ఇవన్నీ పేపర్ వాళ్ళకి పిలిచిన,
గవర్నమెంట్ ల్యాండ్ పట్టానా?
ఇగో
పట్టా ఉంటే మాకేం అవసరం
ఇంతమంది పేపర్ వాళ్ళు ఎవరు పిలిచి అడుగుట.
ఇక ఒక నిమిషం, DD
లేదు, వచ్చింది మా టైం బాగుంది, మేము వెళ్ళిపోతాం,
నేను చెప్పిన
సాబ్
మాకేం అభ్యంతరం లేదు.
వస్తున్నామని నేనే చెప్పినా.
111 సర్వే నెంబర్ కాదు,
మీరు తెచ్చినాక నాకు ఫోన్ చేసిండు, లేదు సార్
చెప్పిన ఆయన
చుట్టుముట్టు కాంపౌండేషన్ ఉంది, కాంపౌండేషన్ ఆ డిస్మిల్ వచ్చి ఆడ కూడా బోర్డు పెట్టేసి, అది కూడా
థియేటర్ కాడికి రా, ఇక్కడికి రా అంటాను.
ఆడ కూడా బోర్డు
గవర్నమెంట్ ల్యాండ్.
గవర్నమెంట్ ల్యాండ్ అని పేపర్కి వచ్చింది,
పెట్టాలి, ఈడ కూడా పెట్టాలి.
ఇది కాంట్రవర్సీ
చూసినాము,
మా ఒక్క దాని గురించి ఎందుకు?
కాబట్టి బోర్డు పెట్టు.
చూడడానికి
కాంట్రవర్సీ డీటీ సాబ్ క్వశ్చన్ ఇక్కడ ఏం లేదు,
మా ఒక్క దాని గురించి ఎందుకు? అన్ని చోట్ల పెట్టాలి, లేదా సర్వే చేయాలి.
కరెక్ట్ కరెక్ట్ అన్న.
ఇక్కడ కన్స్ట్రక్షన్ ఏం జరగదు.
సర్వే చేసినాక పెట్టండి, సర్వే చేసినాక పెట్టండి.
ఆ బోర్డు కూడా తీపిద్దాం,
దాంట్లో మొత్తం వాళ్ళే ఉన్నారు కదా.
సర్వేర్ సాబ్, ఇప్పుడు ఈ 111 సర్వే నంబరు ఏ నుండి ఏడు వరకు
బోర్డు కూడా తీపిద్దాం, కన్స్ట్రక్షన్ ఏం జరగదు, బోర్డు కూడా తీపిద్దాం.
నమస్కారం, నా పేరు తారా సింగ్, తహసీల్దార్ తాండూరు. గత 2-3 రోజుల నుంచి తాండూరు పట్టణంలో ప్రభుత్వ భూముల అన్యాక్రాంతం అనే శీర్షికన వివిధ న్యూస్ పేపర్లలో వచ్చిన ప్రచురితమైన వార్తను స్పందించి మేము ఇవాళ రెవెన్యూ మళ్ళీ మండల్ సర్వేయర్ వారి మా స్టాఫ్తో ఈ స్పాట్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ భూమి ఏదైతే వాళ్ళు మాది అని పట్టేదారు క్లెయిమ్ చేసుకోవడానికి చదును చేసి దాన్ని బౌండరీస్ పెట్టుకొని ఉన్నాడో ఆ భూమి సర్వే నంబర్ 111 ప్రభుత్వ భూమిగా మా రికార్డులో ఉంది. ఫిజికల్గా సర్వేయర్ గారితో వెరిఫై చేపిస్తే, స్పాట్ ఇన్స్పెక్షన్ చేస్తే కూడా ప్రభుత్వ భూమిలోనే 111లో ఉంది. కాబట్టి వారు ఎవరైతే ఈ భూమి మాది అని క్లెయిమ్ చేసుకోవడానికి చదువు చేసారో వాళ్లకు ఈ భూమిలో తదుపరి కోర్టు ఆర్డర్స్ వచ్చే వరకు మీరు ఎలాంటి పనులు చేయకూడదు అని చెప్పి వాళ్ళకు ఆదేశించడం జరిగింది. మరి ఇది ప్యూర్గా మా రికార్డ్ ప్రకారము, ఫీల్డ్ ప్రకారము ప్రభుత్వ భూమే కాబట్టి ఇక్కడ మేము ప్రభుత్వ భూమి అని బోర్డు ఇవాళ ఇక్కడ వేయడం జరుగుతుంది. తదుపరి వాళ్ళ గుట్ట పిటిషనర్ గుట్ట చెప్పడం జరిగింది, మీరు తదుపరి కోర్టు ఆర్డర్ వచ్చే వరకు, ఫైనల్ జడ్జిమెంట్ వరకు వచ్చే వరకు ఎలాంటి పనులు చేసుకోవద్దు అని చెప్పేసి ఆదేశించడం జరిగింది. గుట్ట ఈ భూమి మాది అని చెప్పేసి బోర్డు ఏదైతే పెట్టుకున్నారో ఏ సర్వే నంబర్ల పట్టానా గౌటానా ఏంది అనేది చూపకుండానే వాళ్ళు కూడా బోర్డు పెట్టుకోవడం జరిగింది. ఆ బోర్డును కూడా తొలగించాలని వాళ్ళకు సూచించడం జరిగింది.
వస్తే 2 నిమిషాలు మాది తీసేస్తాము,
జడ్జిమెంట్ వాళ్ళ ఫేవర్ వస్తే మేమే వచ్చి తీస్తాం.
మేమే తీసేస్తాం.
ఆర్డర్ వచ్చినందుకు నేను నా పని నేను చేసుకున్నాను. దాంట్లో కోర్టు ఆర్డర్లో క్లియర్గా చెప్పారు, నా పొజిషన్కి నా ఎంజాయ్మెంట్కి ఎవరు డిస్టర్బ్ చేయరాదని పెట్టారు.
మున్సిపల్ కమిషనర్ దగ్గర ఏం అని అడగాలి. ఇల్లు అవుతుంది అంటే మున్సిపల్ కమిషనర్ దగ్గర పర్మిషన్ పోతుంది కదా.
టోటల్ సార్ ఎంఆర్ఓ సార్ చెప్పినట్లు ఈ 111 survey number 14 acres 14 guntas అని కూడా చెప్పారు.
భూమి పట్టా హక్కు ఏముంది, భూమి హక్కు plot book ఏముందని అడగాలి. అయిన తర్వాతనే ఇవ్వాలి. లేదు గవర్నమెంట్ భూమి వాళ్ళ దగ్గర హక్కు లేదు, గవర్నమెంట్ భూమి ఇవ్వకూడదు.
ఈ 14 acres 14 guntas లోపల నా పొజిషన్ నేనున్న ల్యాండ్ మీదనే ఎందుకు సార్ వాళ్ళకి కన్ను, నాకు అర్థం కావట్లేదు.
ఇవ్వనట్టు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిందని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అవుతుంది.
నేను దాన్ని ఉన్నాయి నాతో పేపర్స్ ఉన్నాయని నేను ఒకసారి ఎంఆర్ఓ సార్కి నా లెటర్ పంపించుకున్నా కూడా నా రిప్రజెంటేషన్ ఎన్నడూ కన్సిడర్ చేయట్లేరు. నా వంక అసలు వాళ్ళు నా ప్లీ అసలు తను వినడానికే వీల్లేరు. సారీ, నాకు రాదు కన్నడ. కన్నడ
పర్లేదు పర్లేదు. ఎన్ని గుంటలు ఉన్నది దీంట్లో మీకు?
ఏంటంటే 2000 స్క్వేర్ యార్డ్స్. దానికి ఉన్న లింక్ డాక్యుమెంట్స్తో పాటు 1945లో మా గ్రాండ్ ఫాదర్ కొన్న ప్రాపర్టీ పేపర్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. దాని కోర్టు కూడా అంగీకరించి దాని సర్టిఫైడ్ కాపీస్ కూడా సబ్మిట్ చేశాను. సర్టిఫైడ్ కాపీస్ కూడా నేను కోర్టుకు సబ్మిట్ చేశాను.
మీ గ్రాండ్ ఫాదర్ డొనేట్ చేసిండట స్కూల్కు.
మా గ్రాండ్ ఫాదర్ డొనేట్ చేసింది బిల్డింగ్ ఓనర్. ఇలా ఈ ప్లేస్ డొనేట్ చేసినట్లు ఏదైనా ఎవిడెన్స్ ప్రూఫ్ చూపిస్తే నేను వదిలిపెట్టడానికి రెడీ. కానీ బిల్డింగ్ డొనేట్ చేసినట్లు ఉన్నది నా దగ్గర, అది పేపర్ సపరేట్. ఇప్పుడు స్కూల్ ప్రైవేట్ ల్యాండ్ ఉన్నప్పుడు దాని పక్కల మా కోర్టు కూడా చెప్పింది, మా గ్రాండ్ ఫాదరు ఇది మ్యాచ్ ఫ్యాక్టరీ కోసము పార్కింగ్ కోసం వాడేవాళ్ళు అని కోర్టు కూడా అంగీకరించింది.
ఏది ఈ బిల్డింగ్? ఈ బిల్డింగ్ మీ గ్రాండ్ ఫాదర్ పేరు ఏం పేరు?
నేను ప్లీ పెట్టుకున్నా కూడా సార్కి నాతో పేపర్స్ ఉన్నాయి ఒకసారి కన్సిడర్ చేయండి అని నేను రిక్వెస్ట్ పెట్టినా కూడా తను నా రిక్వెస్ట్కి తీసుకోకుండా నా మీద ఎవరైతే బురద చల్లాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి మాత్రమే నోటీస్ పంపించి వాళ్ళ రిపోర్ట్ మాత్రమే తీసుకోవడం నాకు డౌట్ఫుల్గా ఉన్నది. వాళ్ళ మీద ఎందుకు అంత ఇది, నోటీస్ వాళ్ళకి మాత్రమే పంపించాను. నేను పంపించిన నోటీస్ కన్సిడర్ చేయలే, నేను పెట్టిన రిప్రజెంటేషన్ కన్సిడర్ చేయలే. తన అక్నాలెడ్జ్మెంట్ కూడా ఉన్నది నా దగ్గర. సైడ్ వైజ్ ఉన్నది, దానికి తగ్గ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కూడా ఉన్నది. నాకు క్లియర్గా Golla Cheruvu adjacent Pasaram Basappa building and Golla Cheruvu Sikam, Pasaram Basappa building and Golla Cheruvu Sikam మధ్యలో ఉన్న ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్. ఆ ల్యాండ్ గవర్నమెంట్ వాళ్ళు స్కూల్కి ఇచ్చింది, మా ల్యాండ్ కాదు. ఆ ల్యాండ్ స్కూల్ కన్స్ట్రక్షన్ కోసం ఇస్తే వాళ్ళు కమర్షియల్ కోసం వాడుకుంటున్నారు. దానికి కావాల్సిన ఫొటోస్ కూడా ఉన్నాయి. ఒక ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి ఇవ్వడం ఏంటి, వాణిజ్య బిల్డింగ్లు కట్టడం ఏంటి, గవర్నమెంట్ ల్యాండ్లో ప్రైవేట్ స్కూల్ వాళ్ళు వాణిజ్య బిల్డింగ్ కట్టి వాళ్ళ పైసలు రెంట్లు తీసుకోవడం ఏంటి? నాకు ఇవన్నీ మేము సార్కి చెప్పంగా కూడా సార్కి కూడా కన్సిడర్ చేయకుండా వెళ్ళిపోయారు.
బిల్డింగ్ కట్టిర్రా, కానీ స్థలం వాడుకుంటున్నారు కదా.
పిల్లర్స్ ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వాళ్ళ ఇవి వాడుకుంటున్నారు. నుంచి మా గ్రాండ్ ఫాదర్ ఇక్కడ కబ్జాలో ఉన్నారు. దాని కోర్టు అంగీకరించింది, దాని కోర్టు కూడా నోటీస్ ఆర్డర్ ఇచ్చింది.
ఎక్కడ కోర్టు నడుస్తుంది కేసు? తాండూరులో, వికారాబాద్ కోర్టు నడుస్తుంది.
తాండూరు కోర్టు నోటీస్, కోర్టు ఆర్డర్ కూడా ఉన్నది.
తాండూరే.